లవ్ చేస్తారు సినిమా వచ్చిన తర్వాత. మా ఫ్రెండ్స్లోనే చాలా మంది అమ్మాయి ఆ, మా క్రష్ రా అని చెప్పారు చాలా మంది. ఆ, నాకు ఫ్రెండ్స్ క్యారెక్టర్ చేసిన Satvik and Moin, thank you. వాళ్ళ క్యారెక్టర్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఆలీ సార్కి, అనితా మేడంకి, రవీంద్ర విజయ్కి, ఆ, ఇంకా చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు, ఎవరైనా మర్చిపోతే సారీ అండి. ఆ, ఆ, పృథ్వీ సార్కి, అందరికీ thank you అండి. ఆ, ఈ మూవీ గురించి చెప్పాలంటే మనకి సింపుల్గా చెప్పేస్తానండి. మనకి ఆ, కనపడకుండా దేవుడు మనకి ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటారు అంటారు కదా. సో అలాగా ఆ, అబ్బాయికి అబ్బాయి లైఫ్లో ఇద్దరు కనిపించే దేవతలు ఉంటారండి. ఒకరు తల్లి, రెండు వైఫ్. సో వాళ్ళిద్దరు హెల్ప్ లేకుండా అసలు ఏ అబ్బాయి సక్సెస్ చూడ్డు. వాళ్ళిద్దరు ఆ, తల్లి అండ్ వైఫ్ క్యారెక్టర్ సంబంధించిన ఎమోషన్స్ ఎలా ఉంటుందో ఆ ఎమోషన్స్ ఈ సినిమాలో ఉంటాయి. సో జూలై పదకొండవ తారీఖున ఓ భామ అయ్యో రామ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. ఇన్ని రోజులు నన్ను ఎంకరేజ్ చేసినందుకు thanks. మీరందరూ నన్ను ఎంకరేజ్ చేయబట్టే ఈరోజు తమిళ్లో కూడా డెబ్యూ చేస్తున్నాను విలన్గా. ఇంకా ఇలా ఇలానే ఎంకరేజ్ చేయాలని, ఇంకా చాలా మంచి మంచి న్యూస్లు, చాలా పెద్ద న్యూస్లు ఉన్నాయి, అన్నీ త్వరలో చెప్తాను. అండ్ యా ఇంకో పది మీరందరూ మాట్లాడేటప్పుడు నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. ఆ, మాలవిక కూడా చెప్పింది ఎక్కువసేపు మాట్లాడద్దని. అండ్ చిన్న ఒకరి గురించి, ఆ, మా మొయిన్ అని నా ఫ్రెండ్. మొయిన్ ఒకసారి ఇటు రావా? మొయిన్ ఎక్కడున్నా ఒకసారి ఇటు రా. అంతే, ఇదే లాస్ట్, దిగిపోతాను. ఆ, తిను మొయిన్ అని యాక్టర్ అండి. ఆ, చాలా మంచి యాక్టర్. చాలా ఆ, నా అంటే ఇంకా ఇంకా ఎవరు చూడలేదు, చాలా గొప్ప యాక్టర్. ఆ, ఇంకా ఇతనికి నీ గురించి చెప్తాను, ఏం ఎమోషన్ అవుతున్నా? ఆ, నా నా సినిమాల్లో మంచి బ్రేక్ వచ్చే రోల్ దానికి ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. ఒకటి వచ్చింది, ఆయన చేయలేదు. తర్వాత మీరు చూస్తారు ఈ సినిమాలో ఆ, తన రోల్ ఉంటుంది, బట్ తన స్టామినా, తన పొటెన్షియల్ ఉండే రోల్ కాదు ఇందులో. తన పొటెన్షియల్ చూపించే ఒక రోజు వస్తుంది, ఆ రోజు ఇది గుర్తుపెట్టుకోండి. తను చాలా పెద్ద యాక్టర్, చాలా అంటే చాలా మంచి యాక్టర్. ప్లీజ్ ఎవరైనా డైరెక్టర్స్ చూసేవాళ్ళు, డైరెక్టర్స్ ఎవరైనా ఇతను గుర్తుపెట్టుకోండి, చాలా పెద్ద యాక్టర్ అవుతాడు. నెక్స్ట్ ఇయర్ మీ ఇద్దరు ఒక బ్యాంగ్ కొడతాం. Thank you so much.